తెలివి తక్కువ వారికి ఉండేటటువంటి ఒక ఐదు లక్షణాలు చెప్తాను, అవే మనం మీలో ఉంటే కొంచెం మార్చుకోండి. అందులో నెంబర్ వన్, మీ పనులు తప్ప మిగతా అందరి పనులు చూపించడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. మీ పనులు ఉన్నా కానీ పక్క పెట్టి మరి వాళ్ళ పనులు చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఇక నెంబర్ టూ, అది చేయాలి, ఇది చేయాలి, అలా పడవాలి, ఇలా పడవాలి అని ఓ ప్లాన్లు చేస్తూ ఉంటారు, కానీ ఒక్కటి కూడా అమలుపరచరు. ఇక నెంబర్ త్రీ, గుడ్డిగా ఎవరిని పడితే వాళ్ళని నమ్మటం, ప్రతిదీ షేర్ చేసుకోవటం, ప్రతి ఒక్కరిని పార్ట్నర్గా యాడ్ చేసుకోవటం, ఇలాంటివి తెలివి తక్కువ వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక నెంబర్ ఫోర్, కొంచెం డబ్బు సంపాదించగానే ఆర్భాటాలకి ఆరాటాలకి పోయి ఉన్న డబ్బును మొత్తం వేస్ట్ చేస్తూ ఉంటారు. పులిని చూసి నక్కబాత పెట్టుకున్నట్లుగా వాళ్ళని వీళ్ళని చూసి డబ్బులు ఆర్భాటాలకు పోయి అనవసరంగా డబ్బులు వేస్ట్ చేస్తూ ఉంటారు. ఇక నెంబర్ ఫైవ్, ప్రతి విషయాన్ని కూడా మన వాళ్లే కదా, మన అనుకున్న వాళ్లే కదా అని ప్రతిదీ షేర్ చేస్తూ ఉంటారు. ఈ రోజు మన అనుకున్న వాళ్ళే రేపు పగ కావచ్చు. రేపు అవతలకు పోయి మన వీక్నెస్ని, మన సీక్రెట్ని కూడా అందరికీ షేర్ చేస్తూ పంచి పెడుతూ ఉంటారు. ఈ ఐదు పిచ్చి అలవాట్లు, ఈ ఐదు తెలివి తక్కువ పనులు కూడా, ఈ అలవాట్లు మీలో